అందరికీ నమస్కారం అండి. నేనైతే మొదటిసారిగా వరలక్ష్మి వ్రతము పెట్టుకుంటున్నాను. నేనైతే వరలక్ష్మి వ్రతానికి కావలసిన సామాగ్రి అయితే తీసుకొచ్చుకున్నాను. నాకు ఉన్న దాంట్లో, దేవుడు ఇచ్చిన దాంట్లో ఆర్భాటాలకు పోకుండా నేనైతే ఇలా మొదలు పెట్టుకున్నాను. నేనైతే దేవుని కోసం తీసుకొచ్చిన సామాగ్రి తక్కువ ఖర్చులో ఉన్న దాంట్లో నేనైతే ముందుగా కమలం పైన కూర్చొని ఉన్న అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో, ఇలా కాయిన్స్ అన్నీ అమ్మవారి పైన పడుతూ ఉన్న ఎంతో అందమైన ఫోటోని అయితే తీసుకొచ్చుకున్నాను. తర్వాత రెండు మూ మూడు జాకెట్ పీసులు, రెండు ఎర్రవి ఒకటి పచ్చవి కలుషం పైకి, రెండు ఎర్రవి ఒకటి దేవుని పీఠం కింద. తరువాత నేనైతే దొడ్డు ఉప్పు అంటారు కదా, దానితో ఐశ్వర్య దీపాన్ని అయితే మొదటిసారిగా వరలక్ష్మి వ్రతం రోజు పెట్టుకోవాలని నేనైతే దొడ్డుప్పు తీసుకొచ్చుకున్నాను. తరువాత పసుపు కొమ్ములు, రెండు ప్రమిదలు, దొడ్డు ఇందులోనే ఐశ్వర్య దీపం వెలిగించాలని ఒకటి చిన్నది ఒకటి పెద్దది. తరువాత దూదితో చేసిన దండ ఇది ఒకటి. తరువాత తామర వత్తులు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన అంట. వీటిలో ముట్టిస్తే ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయంట. తరువాత ముద్ద కర్పూరము, తరువాత ధూపు స్టిక్స్, సాంబ్రానికి బదులు ఇవి వేసుకుంటే సరిపోతుంది. తరువాత గంధము మనం కొత్తది తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. అలా గంధంతో దేవుని అలంకరించుకోవడానికి. తరువాత వాయినానికి ఇవ్వడానికి అయితే నేనైతే కుంకుమ పసుపు ప్యాకెట్లు ఆరు తీసుకొచ్చాను. అంటే ఐదు ఆరు దేవునికి ఒకటి, ఐదుగురికి వాయినం ఇవ్వడానికి అవి. ఆ తరువాత చక్రాలు, తర్వాత రాగి చెమ్ము దీనిపైన కలుష్యం ఉంచేందుకు, తర్వాత దేవుని ఫోటో పెట్టేందుకు పీఠము, తర్వాత పసుపు, కుంకుమ, ఐదు రకాల పండ్లు, పువ్వులు ఫోటోకి వేసేటందుకు కలుష్యంకి, తర్వాత విడి పువ్వులు, పచ్చవి గులాబీ పువ్వులు, శనగలు, తమలపాకులు, దీనితో పాటు పచ్చటి గాజులు అమ్మవారికి, చీర, ఐదు రకాల నైవేద్యాలు అమ్మవారికి, ప్రసాదించి మనము ఉన్న దాంట్లో సంతృప్తిగా దేవుణ్ణి వేడుకుంటే అంత గొప్ప అదృష్టం ఎవరికి ఉండదండి. అంతేనండి, మనకు నచ్చిన విధంగా మనం చిన్నగా పెద్దగా ఎలా అయినా సరే మనము నచ్చిన విధంగా చేసుకుంటే చాలు. ఆ తల్లి కరుణ కటాక్షాలు మనపై ఎప్పుడు ఉంటు ఉంటుందండి. నేనైతే చాలండి, ఇంత సింపుల్గా నాకు నచ్చిన విధంగా నేనైతే ఇలా చేసుకున్నాను. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.